Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే వచ్చేసాను. కడుపులో ఉన్నది అబ్బాయా అమ్మాయా అని మనకి ఎలా తెలుస్తుంది? గర్భిణీ స్త్రీలో కనిపించే కొన్ని లక్షణాల ద్వారా తన కడుపులో ఉన్నది అబ్బాయా అమ్మాయా అని మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఆ లక్షణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. భారతదేశంలో అయితే జెండర్ అనేది తెలుసుకోవటం చాలా తప్పండి, ఇది చట్టరీత్యా నేరం. కానీ మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు, అలాగే మన అక్కలు వదినలు ఉంటారు కదా, అంటే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కన్నవాళ్ళు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి పెద్దవాళ్ళు మన ముఖం చూసి, అలానే మన పొట్టని చూసి, మనలో ఉన్న లక్షణాలు చూసి నీ కడుపులో ఉన్నది అబ్బాయా అమ్మాయా అని మనకి చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే లక్షణాలు, అలాగే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు చెప్పే లక్షణాలను బట్టి మనం అబ్బాయో అమ్మాయో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా బేబీ యొక్క హార్ట్ రేట్ అండి. బేబీ యొక్క గుండె చప్పుడు నూట నలభై కంటే తక్కువ ఉంటే అబ్బాయి, నూట నలభై కంటే ఎక్కువ ఉంటే అది అమ్మాయిగా చెప్పుకుంటారు. అలాగే ఫస్ట్ మూడు నెలల్లో అతిగా వాంతులు అవుతూ ఉంటే మన పొట్టలో అమ్మాయి ఉంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మన మొహం మీద మంగు లేదా మెడ చుట్టూ నల్లగా కనుక ఉంటే మన పొట్టలో ఉంది అబ్బాయి అని, అలాగే అలా మెడ నల్లగా అలా లేకపోతే నీ పొట్టలో ఉంది అమ్మాయి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మన యూరిన్ యొక్క కలర్ అండి, అది డార్క్గా ఉంటే అబ్బాయి అని, లైట్ ఎల్లో కలర్లో ఉంటే నీ పొట్టలో ఉంది అమ్మాయి అని చెప్తారు. అలాగే మన రైట్ బ్రెస్ట్, కుడివైపు బ్రెస్ట్ కనుక పెద్దగా ఉంటే అమ్మాయి అని, ఎడమవైపు బ్రెస్ట్ కనుక పెద్దగా ఉంటే అబ్బాయి అని చెప్తారు. అలానే బేబీ బాయ్ కనుక మన పొట్టలో ఉంటే పొట్ట అనేది చాలా చిన్నగా ఉంటుంది. అదే మన పొట్టలో అమ్మాయి కనుక ఉంటే చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. అబ్బాయి కనుక పొట్టలో ఉంటే ఆ గర్భిణీ స్త్రీ యొక్క చర్మం అనేది కాంతివంతంగా మెరుస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. తన పొట్టలో కనుక అమ్మాయి ఉంటే చాలా నీరసంగా, మొహం అనేది పీక్కపోయినట్టు జిడ్డుగా అనేది ఉంటుంది. అలానే అబ్బాయి కనుక ఉంటే మన జుట్టు అనేది చాలా గ్రోత్ అవుతుంది, బాగా షైనీగా ఉంటుంది. అదే మన కడుపులో అమ్మాయి కనుక ఉంటే జుట్టు అనేది రాలిపోవటము, జుట్టు ఎండిపోవటము, అంటే జుట్టు అనేది చిట్లిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అబ్బాయి కనుక పొట్టలో ఉంటే పొట్ట అనేది కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. ఒకవేళ పొట్టలో కనుక అమ్మాయి కనుక ఉంటే గుండ్రంగా ఉంటుంది, అబ్బాయి ఉంటే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. మన పొట్టలో కనుక అబ్బాయి ఉంటే ఉప్పు కారాలు స్పైసీ ఫుడ్స్ అనేవి ఎక్కువగా ఇష్టపడతారు. కడుపులో కనుక అమ్మాయి ఉంటే స్వీట్లు, తీపి అనేది ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బిడ్డ యొక్క కదలికలను బట్టి కూడా మనం అబ్బాయి అమ్మాయి అని చెప్పొచ్చు. బిడ్డ ఎక్కువగా ఎడమవైపు కదులుతూ ఉంటే అది అమ్మాయిగా, అలానే కుడివైపు కదలికలు ఎక్కువగా అంటే కుడివైపు ఎక్కువగా తిరుగుతూ ఉంటే అది అబ్బాయిగా అని చెప్తూ ఉంటారు. అలానే పొట్ట మీద ఏర్పడే లైన్ ఉంటుంది కదండి, గీత, అది బొడ్డు వరకు ఉంటే అమ్మాయి, అలాగే మన చెస్ట్ వరకు కనుక ఉంటే అంటే ఎక్కువగా పొడవు కనుక ఉంటే అది అబ్బాయిగా, బొడ్డు వరకు మాత్రమే ఉంటే అమ్మాయిగా అనేది చెప్తారు. అలానే మన స్కానింగ్ రిపోర్ట్లో ప్లెజెంటా పొజిషన్ బట్టి కూడా అబ్బాయా అమ్మాయా అని కూడా చెప్పచ్చు. ప్లెజెంటా అనేది పోస్టీరియర్గా ఉంటే అది అబ్బాయి, ప్లెజెంటా అనేది యాంటీరియర్గా ఉంటే అది అమ్మాయిగా చెప్తారు. అలాగే మన స్కానింగ్ రిపోర్ట్లో సిఆర్ఎల్ లెంత్ని బట్టి అబ్బాయా అమ్మాయా తెలుసుకోవచ్చు. సిఆర్ఎల్ లెంత్ అనేది ఎక్కువగా ఉంటే అది అబ్బాయిగా, అలానే సిఆర్ఎల్ లెంత్ అనేది తక్కువగా ఉంటే అది అమ్మాయి అని చెప్తారు. ఈ లక్షణాలు అనేది అందరిలో ఉండాలి అని లేదు అండి. ఎందుకు అంటే ఇది పెద్దవాళ్ళు ఆల్రెడీ ఒక పెద్దవాళ్ళు అంటే మనకు తెలుసు కదా, పాత రోజుల్లో ఆరుగురు ఏడుగురు పది మంది వరకు కన్ కని ఉంటారు. వాళ్ళకి అబ్బాయి ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, అబ్బాయిలు ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు ఉన్నాయో వాళ్ళకి బాగా తెలుసు. అలాగే ఈ జనరేషన్లో కూడా మన సిస్టర్స్ కానీ మనకంటే పెద్దవాళ్ళు ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు, వాళ్ళకి అబ్బాయి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, అమ్మాయి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇట్లా వాళ్ళు చెప్పిన బట్టి, అలాగే వాళ్ళు చెప్పిన లక్షణాలు బట్టి మనం అబ్బాయా అమ్మాయా అని తెలుసుకుంటాము. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా అబ్బాయా అమ్మాయా అని అయితే ఈ లక్షణాలు బట్టి మనం తెలుసుకోలేము. ఓన్లీ స్కాన్ లేకపోతే డిఎన్ఏ టెస్ట్ ద్వారా కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి, వాటి వల్లనే మాత్రమే మనం అబ్బాయో అమ్మాయో తెలుసుకోవాలి తెలుసుకోవచ్చు. మన ఇండియాలో అయితే అలా తెలుసుకోవటం చట్టరీత్యా నేరము. సో ఈరోజు తెలుసుకున్నాం కదండి, కడుపులో అబ్బాయి కనుక ఉంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయో, అమ్మాయి కనుక ఉంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయో. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.